Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ తెచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేస్తాం, వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది కాబట్టి ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయాలనేసి ఇటు ప్రజల నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి చేయూత పథకం ద్వారా పింఛన్ అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి మొత్తానికి ఇది శుభవార్త చెప్పొచ్చు. గత ప్రభుత్వం మనకైతే aasara పింఛన్గా పింఛన్ అయితే ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ అయితే ఇస్తుంది. కాబట్టి మొత్తానికి అయితే దాని సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎవరు ఇస్తుంది అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపించేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచి అలాగే కొత్త పింఛన్ కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ అయితే ఈ చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేయబోతుంది ఈ నెల నుంచి, అంటే సెప్టెంబర్ నెల నుంచి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. అంటే గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మంది పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే పూర్తి చేసింది. కాబట్టి అర్హత లేని వాళ్ళకైతే లిస్టులోంచి పేరు తీసేసి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు అయితే చేర్చారు. కాబట్టి మొత్తానికైతే అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి మొత్తానికైతే మనకైతే చేయూత పథకం కింద వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచారు. కాబట్టి ఈ నెల నుంచి మనకైతే పెంచి అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు. కాబట్టి సెప్టెంబర్ నెల సంబంధించి ఇంకా పెంచి అయితే జమ చేయలేదు కాబట్టి బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఈ నెల సంబంధించి మనకైతే పింఛన్ అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు రేపైతే. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ సెప్టెంబర్ నెల సంబంధించి పింఛన్ అయితే పెంచారు కాబట్టి బ్యాంకులో జమ కాదు. కాబట్టి ఇది గమనించాలి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.